నువ్వు అన్ని విషయాల్లో గనుడివి, అన్ని విషయాల్లో సాధించావు, కానీ నీకు ఒక లోటు ఉంది. ఏంటి ఆ లోటు అంటే నీకు ఆత్మ కుమ్మరింపు లేదు. నువ్వు ఆత్మ నింపుదలలో ఈరోజు ఎలా ఉన్నావంటే పాదములు మట్టుకే ఉన్నావు. గిలకల లోతుకు రాలా, మోకాళ్ళ లోతులోకి ఇంకా దిగలా, నడుము లోతులోకి ఇంకా రాలా, చెస్టు లోతుకు రాలేదు, కుతికల లోతుకు రాలేదు. సహోదరి సహోదరుడా, అందుకే నువ్వు సంపూర్ణముగా నింపబడాలి. నువ్వు నింపబడితే తర్వాత నీ పిల్లలు, తర్వాత నీ కుటుంబం అంతా ఆత్మచేత నింపబడతారు. వారు నింపబడుతుంటే నీ ఇల్లే భూలోకంలో కూడా పరలోకాన్ని చూడగలుగుతుంది. ఆయన నీలోకి వస్తే ఈ పాపలోకములో నువ్వు పరిశుద్ధుడుగా జీవించగలగడానికి కావాల్సిన శక్తిని ఇస్తాడు. ఎలాగంటే యెషయా గ్రంథము 44వ అధ్యాయము 4వ వచనం, నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను, నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. గడ్డిలో ఏ మొక్క కూడా ఎదగదు. గడ్డి మంచి మొక్కని అణిచివేస్తుంది. అందుకే రైతు ఏం చేస్తాడంటే నెలకొకసారి, 2 వారాలకు ఒకసారి ఆ మంచి మొక్క మధ్య పెరుగుతున్న గడ్డిని ఏం చేస్తాడు? తీసివేస్తాడు. అయితే గడ్డిలో పెరిగిన నిరవంజి చెట్టు ఎలా ఉంటుందంటే అది గడ్డిని కూడా త్రొక్కుతూ పైకి ఎదిగింది. నిరవంజ చెట్టుకున్న ఒక ఏకైక ఘనత ఏంటంటే, దానికి ఉన్న శక్తి ఏంటంటే, అదట గడ్డిలో కూడా పిచ్చి మొక్కల మధ్య కూడా అద్భుతంగా దాన్ని త్రొక్కుకుంటూ ఎదిగిద్దట. ఆత్మ దేవుడు నీలో ఉంటే నా ప్రియ సహోదరి సహోదరుడా, సారవంతమైన నేలలో మాత్రమే కాదు, గడ్డి లాంటి పరిస్థితుల్లో కూడా, పిచ్చి మొక్కల మధ్య కూడా, గంజాయి మొక్కల మధ్య కూడా, గురుగుల మధ్య కూడా ఒక నిరవంజ చెట్టులాగా ఆత్మీయంగా నువ్వు ఎదగగలుగుతావు. నువ్వు ఆత్మీయంగా నిరవంజ చెట్టులాగా ఈ పాడైపోయిన లోకంలో ఎదగాలి అంటే నువ్వు తప్పనిసరిగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే అపవిత్ర లోకంలో నువ్వు పవిత్రంగా జీవించగలుగుతావు. అందుకే ఎండిన భూమి నీటి కోసం ఆశపడినట్లు నీ అంతరంగం పరిశుద్ధాత్మ దేవుని కొరకు తహతహలాడాలి. ప్రతికూల పరిస్థితుల్లో కూడా నిరవంజి చెట్టులాగా నువ్వు ఎదగాలి అంటే నువ్వు పరిశుద్ధాత్మ దేవుణ్ణి పొందుకోవాలి. పరిశుద్ధాత్మ అంటే బలం, శక్తి, బలమైన గాలి. యెషయా గ్రంథము 11వ అధ్యాయము 2వ వచనము రాయబడిన మాట ఏంటంటే, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అని రాయబడి ఉంటది. ఏ జ్ఞానం కొరకు నువ్వు అడుగుతున్నావో, ఏ వివేకం కొరకు నువ్వు అడుగుతున్నావో, ఏ ఆలోచన బలము కొరకు ఈరోజు నువ్వు అడుగుతూ ఉన్నావో నీకు ఎలా వస్తాయో తెలుసా? అవన్నీ నీలో పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ఆ ఆత్మ చేత నువ్వు నడిపించబడతావు. ఈ లోకములో ఆత్మను పొందుకొనని ప్రతివాడు కూడా జ్ఞానము లేనివాడు. వాడు యోచింపకనే ఆపదల్లో పడి శ్రమలు కొని తెచ్చుకుంటున్నాడు. బైబిల్లో సామెతల గ్రంథంలో రాయబడిన ఇంకో అద్భుతమైన మాట ఏంటో తెలుసా? జ్ఞానవంతుడట ఇతరుల తప్పుల నుండి నేర్చుకుంటాడట. బుద్ధి లేనివాడు పదే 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 వాడి జీవితం అంతా తప్పులు చేస్తూ నేర్చుకుంటాడు. చివరికి వాడికి మిగిలేది శూన్యం. ఈ ఆత్మ నీలో ఉంటే, ఈ పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే నీకు జ్ఞానమును ఇస్తాడు. ఎలాంటి జ్ఞానము తెలుసా? సమయోచితమైన జ్ఞానం. ఏ సమయములో నీవు ఎలా ప్రవర్తించాలో ఆయన చెప్తాడు. ఎందుకు నీకు జ్ఞానం అవసరం అంటే, పాడైపోయిన లోకములో నువ్వు పరిశుద్ధంగా జీవించాలి అంటే, తప్పిపోకుండా పాడైపోకుండా లోకంలో కలిసిపోకుండా నువ్వు జీవించాలి అంటే, నీకు జ్ఞాన వివేకములు గల ఆత్మ, ఆలోచన బలమును బుద్ధిని తెలివిని ఇచ్చు ఆత్మ నీకు కావాలి. మనలో చాలా మంది శ్రమ పట్టబడడానికి, కష్టపడడానికి, అనేక రకాలుగా బాధింపబడడానికి కారణం ఏంటో తెలుసా? సమయోచితమైన జ్ఞానం లేక, వివేకము లేక, తెలివి లేక. ఒకవేళ నువ్వు మంచి మంచి కార్యాలు, దేవుని కార్యాలు చేస్తున్నా అడ్డగించేవారు చాలా మంది వస్తారు. జెరుబ్బాబెలు అనే వ్యక్తి మనలాంటి వాడే. దైవ కార్యము చేయాలని ఆశపడ్డాడు. దేవుని పని చేయుటకు రెండవ మందిర నిర్మాణం చేయుటకు తలపెట్టాడు. ఓ గొప్ప పర్వతం వచ్చి ఎదురుగా నిలబడింది. జెకర్యా గ్రంథము 4వ అధ్యాయం 6వ వచనం. ఓ గొప్ప పర్వతమా జెరుబ్బాబెలు నడ్డగింపను, ఓ గొప్ప పర్వతమా జెరుబ్బాబెలు నడ్డగింపను, ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఎంత మాత్రపు దానవు, చదును భూమిగా అయిపోతావు. శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారానే ఇది సాధ్యమవుతుంది. నీ శక్తి చేత నువ్వు ఘనమైన కార్యాలు చేయలేవు. నీ బలము చేత, నీ బుద్ధి చేత గిన్నెడు చన్నీళ్లు కూడా ఎదుటివాడికి ఇవ్వలేవు. అది కేవలము నువ్వు ఆత్మను పొందుకొనుట చేత మాత్రమే సాధ్యం. ఆ పరిశుద్ధాత్మ శక్తి నీలో ఉంటే నీవు తలపెట్టే ప్రతి కార్యములో కూడా జయాన్ని, జయాన్ని, జయాన్ని పొందుకుంటావు.